సంక్రాంతికి నెల రోజుల ముందు నుంచి కూడా ధనుర్మాసం ప్రారంభమవుతుంది. సూర్యుడు ధనుర్రాశిలో ప్రవేశించడంతో ధనుర్మాసం మొదలవుతుంది. సంక్రాంతి రోజుతో ధనుర్మాసం ముగుస్తుంది. డిసెంబర్ 16 సోమవారం నుండి ధనుర్మాసం ప్రారంభమై జనవరి 14తో ధనుర్మాసం ముగిసిపోతుంది. ధనుర్మాసంలో ఉండే ఈ నెల రోజులు చాలా పవిత్రమైనవి. ఎందుకంటే ధనుర్మాసం నెల రోజుల పాటు ముక్కోటి దేవతలు అందరూ కూడా విష్ణుదేవుని పూజిస్తూ నిద్రలో ఉన్న విష్ణుదేవుణ్ణి మేలుకొల్పుతారు. విష్ణుదేవుడు నిద్రలేచిన రోజునే వైకుంఠ ఏకాదశి పండుగను మనం జరుపుకుంటాము. ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు విష్ణుదేవుణ్ణి పూజించాలి. ధనుర్మాసంలో నెల రోజులు పూజలు చేయలేని వారు కనీసం ప్రతి శనివారం రోజున భక్తి శ్రద్ధలతో వెంకటేశ్వర స్వామిని నిష్ఠగా పూజిస్తే స్వామివారి సంతృప్తి చెంది కోరికలు తీరతాయని మన పురాణాలు చెప్తున్నాయి. ఈ ధనుర్మాసంలో చేసే చిన్నపాటి పూజల వల్ల అమోఘ సత్ఫలితాలను కూడా పొందవచ్చు. కాబట్టి ధనుర్మాసంలో చేసే పూజలకు 1000 రెట్లు ఎక్కువగా పుణ్యం లభిస్తుంది. అయితే ధనుర్మాసాన్ని శూన్యమాసం అని కూడా అంటాము. ఈ శూన్యమాసం నెల రోజుల పాటు శుభకార్యాలను నిర్వహించకూడదు. అలాగే కొన్ని పొరపాట్లను అసలు చేయకూడదు. కాబట్టి ఈరోజు వీడియోలో ధనుర్మాసంలో ఎలాంటి పూజలు చేయాలి, ధనుర్మాసంలో చేయకూడని తప్పులు ఏమిటి అనే విషయాల గురించి వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పవిత్రమైన ధనుర్మాసంలో ప్రతిరోజు ఇంటిని శుభ్రం చేసుకుని ఇంట్లో దీపారాధన చేయటం వలన మహాలక్ష్మి అనుగ్రహం తప్పక లభిస్తుంది. ఇంటికున్న దరిద్రం దూరం అయిపోతుంది. కాబట్టి ఈ ధనుర్మాసం నెల రోజులు మీకు ఉన్నంతలో వెంకటేశ్వర స్వామిని నమ్మకంతో భుజించండి, ఖచ్చితంగా ఫలితం కనిపిస్తుంది. డిసెంబర్ 16 నుండి జనవరి 14 వరకు శుభకార్యాలు చేయడానికి మంచి ముహూర్తాలు లేవు. అందుకు కారణం ధనుర్మాసం, ధనుర్మాసాన్ని శూన్యమాసం అంటాం కాబట్టి ఈ నెల రోజుల పాటు ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు. ధనుర్మాసంలో శుభకార్యాలు నిర్వహిస్తే మీ ఇంట్లో చెడు సంఘటనలు జరగవచ్చు. ఇంటికి అరిష్టాలు కూడా జరుగుతాయని చెప్తారు. ఆర్థిక నష్టాలు కూడా సంభవిస్తాయి. ఈ ధనుర్మాసంలో వివాహాలు అసలు చేయకూడదు. వివాహాలు జరిపిస్తే మాత్రం దంపతులకు మధ్య సఖ్యత ఉండదు. లగ్న పత్రికలు కూడా రాసుకోకూడదు. కనీసం మీ ఇంట్లో పొరపాటున కూడా పెళ్లి మాటలు మాట్లాడుకోకూడదు. దీనివల్ల నష్టాలు జరుగుతాయి. అలాగే పిల్లల పుట్టు వెంట్రుకలను కూడా తీయించకూడదు. ధనుర్మాసంలో పుట్టు వెంట్రుకలు తీయిస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. అలాగే ఇంటి నిర్మాణ పనులు చేయకూడదు. అలాగే ఇంటికి శంకుస్థాపన చేయకూడదు. ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో ఇల్లు మారకూడదు, గృహప్రవేశాలు చేయకూడదు. ధనుర్మాసంలో పూజలు చేసేవారు మాంసాహారానికి దూరంగా ఉండటం చాలా మంచిది. అలాగే ఉల్లిపాయ వెల్లుల్లి తినకుండా ఉండటం కూడా మంచిది. ఈ నెల రోజుల పాటు భార్యాభర్తలు దూరంగా ఉండటం మంచిది. ఈ ధనుర్మాసంలో పూజలు చేసేవారు పిండి ప్రమిదల్లో దీపారాధన చేసుకోండి. బియ్య పిండితో ప్రమిదలను తయారు చేసుకొని అందులో నువ్వుల నూనె పోసి కానీ ఆవు నెయ్యి కానీ పోసి వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు వెలిగించుకోండి. అలాగే వెంకటేశ్వర స్వామిని పూజించేటప్పుడు ఓం నమో గోవిందాయ నమః అనే మంత్రాన్ని చదువుతూ స్వామివారిని పూజించండి. వెంకటేశ్వర స్వామికి అత్యంత ఇష్టమైన వాటిలో తులసి దళాలు కాబట్టి వెంకటేశ్వర స్వామి అనుగ్రహాన్ని సులభంగా పొందాలంటే మటుకు ఈ ధనుర్మాసం పూజలు చేసేటప్పుడు మీ పూజా గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి తులసి మాలను వేసి పిండి దీపాలు వెలిగించి ముద్ద కర్పూరంతో స్వామివారికి హారతి ఇచ్చి ధూపదీప నైవేద్యం సమర్పించుకోవాలి. తర్వాత నమస్కారం చేసుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి. తులసి మాల వేయలేని వాళ్ళు తులసి దళాలు కూడా సమర్పించవచ్చు, తప్పులేదు. ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు సూర్యోదయం కాకముందే నిద్రలేచి సూర్యునికి సూర్య నమస్కారం చేసి ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు జపించండి. ఇలా ప్రతిరోజు చేస్తే మటుకు మీకున్న దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవచ్చు. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. ప్రతిరోజు కుదరని వాళ్ళు కనీసం ఆదివారం పూటైనా సూర్యుడికి అర్ఘ్యం సమర్పించండి. ఈ ధనుర్మాసంలో ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా 2 సార్లు స్నానం చేయాలి. అలాగే పెళ్ళైన ఆడవాళ్ళు రాత్రి నిద్రపోయే ముందు కుంకుమ బొట్టు పెట్టుకొని నిద్రపోతే నిండు నూరేళ్ల సౌభాగ్యం వర్ధిల్లుతుంది. ఈ ధనుర్మాసంలో ముఖ్యంగా విష్ణు పురాణాన్ని వినండి. ఈ ధనుర్మాసంలో ఎవరైతే విష్ణు పురాణాన్ని వింటారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాగే వైష్ణవ ఆలయాలు దర్శించుకుంటే ఇంకా చాలా మంచిది. ధనుర్మాసంలో ఎక్కువగా వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళండి. ముఖ్యంగా ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామి ఆలయాలు దీపాలు వెలిగిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ పవిత్రమైన ధనుర్మాసంలో ధనుర్మాస వ్రతాన్ని చేయాలనుకునేవారు శ్రీ మహావిష్ణువు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజా గదిలో ప్రతిష్ఠించి ప్రతిరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి తలస్నానం చేసి విష్ణుదేవుని పూజించాలి. ఆల్రెడీ అందరిలో ఉంటుంది కాబట్టి మళ్ళీ కొత్తగా కొనుక్కోవాల్సిన అవసరం లేదు. లేని వాళ్ళు మటుకు తెచ్చుకుంటే మంచిది. అంగుష్ట ప్రమాణంగా ఉండే తెచ్చుకోండి. ఆవు పాలు, కొబ్బరి నీళ్ళు, అలాగే పంచామృతాలతో విష్ణుదేవునికి అభిషేకం చేయండి. తులసి దళాలతో వివిధ రకాలైన పుష్పాలను ఉపయోగించి స్వామివారి అష్టోత్తర శతనామావళితో సహస్రనామాలతో కానీ పూజించండి. చివరిగా స్వామివారికి తాంబూలం సమర్పించి నమస్కారం చేసుకోండి. ధనుర్మాసంలో ఈ విధంగా విష్ణుదేవుని పూజిస్తారు. 7 తరాల ఐశ్వర్యం కలుగుతుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. విష్ణుదేవుని ఆశీర్వాదం మీ కుటుంబంపై ఉంటుంది. ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు సాయంత్రం 6 గంటల తర్వాత ఇంటి ముందు 2 దీపాలు వెలిగించుకోవడానికి ప్రయత్నించండి. ధనుర్మాసంలో ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. పెళ్లి కాని వారికి ఈ ధనుర్మాసం చాలా ప్రత్యేకమైనది కాబట్టి ఈ ధనుర్మాసంలో ఆడపిల్లలు గుమ్మం ముందు ముగ్గులు వేసి ఇంట్లో పూజలు చేస్తే కోరిన వరుడు లభిస్తాడు.
ఈ ధనుర్మాసంలో విష్ణువును మధుసూదనుడు అనే పేరుతో పూజిస్తారు. మొదటి 15 రోజులు పొంగల్ని స్వామివారి నైవేద్యం సమర్పించాలి. తర్వాత 15 రోజులు దద్దోజనం సమర్పించాలి. పెళ్ళిడికొచ్చిన అమ్మాయిలు ఈ ధనుర్మాసంలో తమ ఇళ్ల ముందు ముగ్గులు వేసి గొబ్బిళ్లతో పూజలు చేయటం వలన కోరిన వరులు లభిస్తారని కూడా చెప్తారు. ఈ నెలలో బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి నారాయణ పారాయణం చేసిన వారికి దైవానుగ్రహం ఖచ్చితంగా లభిస్తుంది.